హాయ్ అండి, నేను Lakshmi Mee Godavari Ammai. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది నాకు కామెంట్ చేయండి. నిన్నటి వీడియోలో మనం front part back part cut చేయడం చూసాం కదండి. ఈవేళ వీడియోలో డా ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఎలా పెట్టుకోవాలి, క్రాస్ పట్టి కటింగు అవి చూద్దామండి. ఇప్పుడు ఉక్సులు పట్టి వైపు నుంచి రెండున్నర ఇంచులకి క్రాస్గా మార్క్ చేసుకున్నాం కదండి. అక్కడి నుంచి మళ్ళీ టూ అండ్ హాఫ్ ఇంచెస్ కూడా మార్క్ చేసాం కదా. ఈ రెండింటికి మధ్యలో టూ అండ్ హాఫ్ ఇంచెస్కి పైకి మార్క్ చేసుకోవాలండి. స్క్వేర్ క్రాస్గా వస్తుంది. అదేవిధంగా సంక వైపు డాట్ ఎలా వేసుకోవాలంటే షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకుని ఖర్చుల వైపు ఉన్నదాన్ని దాని మీదకి మడత పెట్టుకోవాలండి. మధ్యలో ఎక్కడైతే ఫోల్డ్ పడుతుందో ఆ ఫోల్డ్ దగ్గర మార్క్ చేసుకోవాలండి. అదే చంక దగ్గర వేసుకునే డాట్ అవుతుంది. మూడవ డాట్ ఉక్సిల్ పట్టి వైపు అండి. ఉక్సిల్ పట్టి సరిగ్గా సమానంగా మడత పెట్టుకుని మధ్యలో మార్క్ చేసుకోండి. అది మూడో డాట్ వస్తుందండి అక్కడ. ఇప్పుడు ఉక్సిల్ పట్టి దగ్గర కూడా రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలండి డాట్ పొడుగు. ఇప్పుడు మూడో డాటు దగ్గర పట్టుకుని మనం కింద షేప్ దగ్గర వేసే పెద్ద డాట్కి క్రాస్గా చూసుకోవాలండి. ఎక్కడైతే ఫోల్డింగ్ వస్తుందో లైన్ అక్కడ పెట్టుకోవాలండి మార్కు. మనం డాట్స్ ఎలా రావాలంటే కరెక్ట్గా షేప్ కరెక్ట్గా కుదరాలంటే త్రిభుజాకారంలో రావాలండి డాట్స్, అప్పుడే బాగా వస్తాయి వేసేటప్పటికి. చూడండి, నేను పైన చూపిస్తున్నాను వీడియోలో. ప్రతి డాట్కి డాట్కి మధ్య ఈక్వల్ డిస్టెన్స్ ఉండాలండి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. చూడండి త్రిభుజాకారంలో ఎలా వస్తుందో అలా వస్తే మనకి డాట్ కరెక్ట్గా వచ్చినట్టండి. పైన చూస్తే నాకు త్రీ అండ్ హాఫ్ మూడు పావుకి అలా వచ్చిందండి. ఇప్పుడు ఎక్కడైతే మనం డాట్స్ మార్క్ చేసుకున్నామో అక్కడ టక్స్ పెట్టుకుందామండి, గుర్తుగా ఉంటాయి.
నిన్న వీడియో చూసారండి? ప్రాక్టీస్ చేశారా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. అంతేనండి, డాట్స్ మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు కొంతమంది నెక్ భుజాల దగ్గర జారుతాయి అంటారు కదండి, అలా జారకుండా ఉండాలంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒకదాని మీద ఒకటి వేసుకుని షోల్డర్స్ వైపు నెక్ వైపు నెక్ వైపు హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకుని షోల్డర్ సంక షోల్డర్ దగ్గర నుంచి నెక్ మనం మార్క్ చేసుకున్న హాఫ్ ఇంచ్ వరకు క్రాస్గా మార్క్ చేసుకోవాలండి. అలా మార్క్ చేసుకుని కట్ చేసుకున్నట్లయితే మనకి షోల్డర్స్ దగ్గర జారిపోవడం, భుజాలు జారడం ఇలాంటివి ఉండవండి. మీకు ఏమైనా అర్థం అవ్వకపోతే నాకు కామెంట్ చేయండి. లెంత్ ఎక్కువ నేను అందుకే అలా వీడియో డీటెయిల్డ్గా పెడుతున్నానండి. ఇప్పుడు చూడండి, బ్యాక్ సైడ్ కూడా మనం హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలండి ఖర్చుల వైపు, ఎందుకంటే కరెక్ట్గా షేప్ ఫట్ ఫిట్గా ఉంటుందండి హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకుంటే, లేదంటే వేలాడుతున్నట్టుగా అలా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్స్ చూద్దామండి. మనం బ్యాక్ సైడ్ నడుము దగ్గర నుంచి ఖర్చు స్టార్టింగ్ వరకు ఎంతైతే పెట్టుకున్నామో అంత సగానికి మార్క్ చేసుకుని ఫోర్ ఇంచెస్ పొడుగు పెట్టుకోవాలండి. మనం కట్ చేసేటప్పుడు వన్ ఇంచు ఖర్చుకు మార్క్ చేసుకున్నాం కదండి, ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. డాట్స్కి ఖచ్చితంగా వన్ ఇంచు ఉండాలండి డాట్స్. ఇప్పుడు మనం వేసిన డాట్స్ దగ్గర టక్ పెట్టుకోండి, సో that రెండు సమానంగా వస్తాయి. మనం ఖర్చుల వైపు బ్యాక్ పార్ట్కి హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకున్నాం కదండి, అక్కడి నుంచి నుంచి డాట్స్ వరకు క్రాస్గా లైన్ కొట్టుకోవాలండి. కట్టుకున్న దగ్గర నుంచి మనం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఒకసారి వీడియోలో చూడండి. ఇప్పుడు మనం ఖర్చుల దగ్గర కూడా టక్స్ పెట్టుకుంటేనే కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు షేప్ పట్టి ఎలా కట్ చేసుకుందామో చూద్దాం.
షేప్ పట్టి చూడండి ఒకసారి. అది రెండు మడతలు ఉన్నాయండి, ఒకేసారి నాలుగు షేప్ పట్టీలు వస్తాయి. షేప్ పట్టి length three and half inches పెట్టుకోవాలండి. ఉక్సీల్ బయట వైపుకి వెళ్తుంది ఇది. పట్టి పొడవు అయితే నేను టెన్ ఇంచెస్ తీసుకున్నానండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఆ లెంత్ ఎలా తీసుకోవాలో కూడా చెప్తాను వివరంగా. టెన్ ఇంచెస్ తీసుకోండి. మనం ఇక్కడ త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాం కదండి స్టార్టింగ్లో, అక్కడ త్రీ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ కూడా మార్క్ చేసుకోండి ఒకసారి. తర్వాత కింద నుంచి త్రీ ఇంచెస్ మార్క్ చేసుకుని దానికి ఒకసారి మార్క్ పెట్టుకోండి. తర్వాత మనం పెట్టుకున్న త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ కాడి నుంచి లాస్ట్లో పెట్టుకున్న త్రీ ఇంచెస్ వరకు క్రాస్గా మార్క్ చేయాలండి. As it is ఎలా మార్క్ చేసామో అలా కట్ చేసుకోవాలండి.
As it is ఎలా మార్క్ చేసామో.
ఇప్పుడు మనం త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి లోతు కింద మార్క్ చేసాం కదండి, అక్కడ కూడా ఒక టక్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే అది ఉక్సిలు బట్ట వైపు వస్తుందండి. టక్స్ పెట్టుకోవడం వల్ల ఉక్సిలు బట్ట వైపు అని గుర్తుంటుంది. మనం మిగిలిన క్లాత్లో ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి తీసుకుంటున్నామండి. ఈ క్లాత్ బాగా చిన్నదండి, హ్యాండ్స్ ఇందులో రాలేదు, వేరే క్లాత్లో కట్ చేశాను. కాకపోతే ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. నేను వేరే బ్లౌజ్లో హ్యాండ్స్ డీటెయిల్గా చెప్తానండి. కటింగ్ మాత్రం మిస్ అయింది ఇందులో. ఇదైతే బ్యాక్ సైడ్ నడుం పట్టి వేయడానికి కట్ చేస్తున్నామండి. అంటే తిప్పేయడం కన్నా నడుం పట్టి వేస్తే పట్టినట్టు ఉంటుంది, అలాగే చూడడానికి కూడా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్. అంతేనండి ఈ వీడియో. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.